ఈరోజు మనం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలపై లోతైన విశ్లేషణ చేయబోతున్నాం. ముఖ్యంగా BRS పార్టీ ఈ ఎన్నికలను ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో, ఇక్కడ ఆ పార్టీ గెలుపుపై ఆశలు పెంచుకోవడానికి కారణం కేవలం సానుభూతి అంశమేనా అనే కోణంలో పరిశీలిద్దాం. దివంగత నేత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. BRS పార్టీ మాగంటి గోపీనాథ్ సతీమణి అయిన మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించింది. ఇక్కడ కీలకమైన సానుభూతి అంశం తెరపైకి వచ్చింది. సాధారణంగా సిట్టింగ్ ఎమ్మెల్యే మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు టికెట్ ఇస్తే ప్రజలు సానుభూతితో గెలిపించే అవకాశం ఉంటుంది. కానీ జూబ్లీహిల్స్ లాంటి నియోజకవర్గంలో కేవలం సానుభూతి మాత్రమే గెలుపును నిర్దేశిస్తుందా? మాగంటి గోపీనాథ్ 3 సార్లు 2014, 2018, 2023లో ఈ స్థానం నుండి గెలిచారు. ఇది BRS లేదా అంతకుముందు టీఆర్ఎస్ పార్టీకి ఈ నియోజకవర్గంలో బలమైన పునాది ఉందనడానికి నిదర్శనం. ఆయన వ్యక్తిగత ఇమేజ్, స్థానిక బస్తీవాసుల్లో ఉన్న సంబంధాలు, వివిధ వర్గాలను కలుపుకొని పోయే విధానం ఆయనకు బలంగా ఉండేది. ఆయన లేని లోటు BRSను కొంత ప్రభావితం చేసినా ఆ బలమైన క్యాడర్, పార్టీ నిర్మాణం ఇప్పటికీ ఉంది. BRS అభ్యర్థి maganti sunitha ప్రచారం మొత్తం దివంగత నేత గోపీనాథ్ చేసిన అభివృద్ధి, ఆయన అసంపూర్త కలలు, అలాగే సానుభూతిపైనే ఆధారపడి ఉంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా అగ్రనేతలందరూ సునీత గెలుపు ప్రతిష్టాత్మకంగా తీసుకొని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సానుభూతి అనేది ఖచ్చితంగా ఒక అదనపు బలం, కానీ ఇది సునామీలా మారుతుందా అనేదే ఇక్కడ ప్రధాన ప్రశ్న. ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉండటం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనలు, అలాగే కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం కాంగ్రెస్ వ్యూహం. అధికార పార్టీ కాబట్టి అభివృద్ధి పనులు ఆగకుండా ఉండాలంటే తమకే ఓటు వేయాలని కోరుతున్నారు. మోదీ నాయకత్వం, జాతీయవాదం, అలాగే స్థానిక సమస్యలను దృష్టిలో పెట్టడం ద్వారా కాంగ్రెస్ BRS వ్యతిరేక ఓట్లను తమ వైపు తిప్పుకోవాలని బీజేపీ చూస్తుంది. ఈ త్రిముఖ పోటీలో ఓట్లు చీలితే BRS సానుభూతి ఓట్లు మరింత బలంగా మారే అవకాశం ఉంటుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రెండు విభిన్న ప్రాంతాల కలయిక. ఒకవైపు సంపన్న జూబ్లీహిల్స్ ప్రాంతం, మరోవైపు రెహమత్ నగర్, వెంకటగిరి, శ్రీరామ్ నగర్ లాంటి బస్తీ ప్రాంతాలు. ఈ బస్తీ ప్రాంతాల్లోని ఓటర్లను మాగంటి గోపీనాథ్ తన వ్యక్తిగత సంబంధాలతో గెలుచుకున్నారు. BRS ఇప్పుడు కూడా అదే బలంపై నమ్మకం పెట్టుకుంది. ఇక్కడ మైనార్టీ ఓటర్లు కూడా గణనీయంగా ఉన్నారు. సాంప్రదాయంగా మజ్లిస్ మద్దతు పొందే ఈ ఓటు ప్రస్తుతం కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుందా లేదా BRSను మళ్లీ ఆదరిస్తుందా అనేది కీలకం. మైనారిటీ ఓట్లు చీలితే BRSకు లాభం. ఉప ఎన్నికల ముందు BRS అధికారంలో ఉన్నప్పుడు వారిపై కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉండేది. కానీ ఇప్పుడు BRS ప్రతిపక్షంలో ఉంది. పైగా అధికారంలోకి వచ్చి కొన్ని నెలలే అయినా కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో కొంత అసంతృప్తి ఉంది. ఈ వ్యతిరేకత ఓటు కాంగ్రెస్కు వ్యతిరేకంగా BRS వైపు మళ్లే అవకాశం ఉంటుంది. దీనికి సానుభూతి అంశం తోడైతే అది BRSకు పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS గెలుపు కేవలం సానుభూతిపై మాత్రమే ఆధారపడలేదు. మాగంటి గోపీనాథ్ వ్యక్తిగత బలం, BRS పార్టీ యొక్క బలమైన క్యాడర్, బస్తీ ప్రాంతాల్లో పట్టు, అధికారంలో ఉన్న కాంగ్రెస్పై ఏమైనా వ్యతిరేకత ఉంటే అది BRS వైపు మళ్లడం. వీటన్నిటికీ అదనంగా మాగంటి సునీతపై ఉన్న సానుభూతి అనేది BRSకు ఒక బలమైన అస్త్రంగా పనిచేయనుంది. ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే నవంబర్ 9 పోలింగ్ తేదీ వరకు వేచి చూడాల్సిందే.